Mohan Reddy Jewellers లో 916 KDM BIS బంగారు ఆభరణాలు, వడ్డాణాలు, లాంగ్ హారాలు, నెక్ లాకెట్స్, చోకర్స్, గాజులు, సరుడ్లు, చైన్లు, బ్రాస్లెట్స్, నల్లపూసల దండలు, జుంకీలు, డాలర్లు, ఉంగరాలు, కమ్మలు మొదలగు బంగారు ఆభరణాలపై తరుగు కేవలం 4.99% మాత్రమే. తరుగు కేవలం 4.99% మాత్రమే. 916 KDM BIS hallmark రాళ్ల ఆభరణాలపై తరుగు, కూలీలు, రాళ్ల ఛార్జీలు లేకుండా పొందే సువర్ణ అవకాశం. డైమండ్స్ పై ఒక క్యారెట్ కు 5,000 రూపాయలు తగ్గింపు. EF colour, VVS clarity, IGI certificate తో ఇవ్వబడును. ప్రత్యేక కౌంటర్ నందు light weight beads jewellery collections. వెండి వస్తువులపై తరుగు, కూలీలు లేవు. Mohan Reddy gold and gold scheme లో సభ్యులుగా చేరండి. ఒక నెల బోనస్ ఉచితంగా పొందండి. స్కీమ్ కాల పరిమితి ముగిసిన తర్వాత మీరు కోరిన, మీకు నచ్చిన 916 KDM BIS hallmark antique collection, temple collection, bridal collection మొదలగు బంగారు ఆభరణాలు తరుగు, కూలీలు, రాళ్ల ఛార్జీలు లేకుండా పొందే సువర్ణ అవకాశం. మీరు కొనుగోలు చేసే ప్రతి గ్రాము బంగారాన్ని ప్యూరిటీ చెక్ మిషన్ నందు చెక్ చేసి ఇవ్వబడును. ప్రతి ఆదివారం షాపు ఉదయం 9 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు తెరిచి ఉండును. విచ్చేయండి Mohan Reddy Jewellers, కాకర్లవారి వీధి, చిన్న బజార్, నెల్లూరు.